చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కనుమరుగైనాడా? బ్రిక్స్కి రావడం లేదని ప్రకటించారా? చైనాలో ఏం జరుగుతుంది? అధికార మార్పిడి జరుగుతుందా? అంతర్గత సంక్షోభం మధ్య భారత్పై మళ్లీ దాడికి యత్నమా? గాల్వాన్ తర్వాత మరో ఘర్షణకు రంగం సిద్ధమవుతుందా? ఇంతవరకు బయటకు రాని సమాచారం. చైనాలో జరుగుతున్న అసలు రాజకీయ డ్రామా ఇప్పుడు మీకోసం. చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ కనబడట్లేదు. చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ అజ్ఞాతంలోకి వెళ్లారా లేక అనారోగ్యంతో విధులకు దూరంగా ఉంటున్నాడా అన్నది తెలియరాలేదు. మే ఇరవై ఒకటి నుండి జూన్ ఐదు వరకు జీ జిన్పింగ్ కనబడలేదు. అధికార కార్యక్రమాలకి హాజరవ్వలేదు. అయితే అనారోగ్యంతో ఉండడం వలన రెండు వారాల విశ్రాంతి తీసుకుని ఉండవచ్చని అనుకున్నారు. అయితే ఈ నెల ఆరు, ఏడు తేదీలలో బ్రెజిల్లో జరగనున్న బ్రిక్స్ సమావేశానికి జీ జిన్పింగ్ హాజరు కాబోరని నిర్వాహకులకు తెలపడంతో అనేక ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. జీ జిన్పింగ్ చైనా అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుండి బ్రిక్స్ సమావేశానికి హాజరవుతూ వస్తున్నాడు. కానీ మొదటిసారి బ్రిక్స్ సమావేశానికి గైర్హాజరయ్యాడు. జీ జిన్పింగ్ చైనా కమ్యూనిస్ట్ పార్టీకి జనరల్ సెక్రటరీ మరియు సెంట్రల్ మినిస్ట్రీ మిలిటరీ కమిషన్కి చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు. చైనాలో అధికార మార్పిడి జరగబోతున్నదా లేక ఇప్పటికే అధికార మార్పిడి జరిగిపోయిందా? ప్రస్తుతం చైనాలో జనరల్ జాంగ్ యూజియానే అధికారం చలాయిస్తున్నాడని తెలుస్తుంది. జల్ general Zhang Youxia central military కమిషన్కి వైస్ చైర్మన్గా ఉన్నాడు. జనరల్ యూజియా ఇరవై నాలుగు మంది సభ్యులు కల చైనా కమ్యూనిస్ట్ పార్టీ మరియు పాలిట్ పాలిట్ బ్యూరోలో సభ్యుడు మరియు సెంట్రల్ కమిటీలో సీనియర్ మెంబర్స్ మద్దతు జనరల్ జాంగ్ యూజియాకి ఉంది. సెంట్రల్ కమిటీలో మెజారిటీ సభ్యుల మద్దతు జాంగ్ యూజియాకి ఉంది కాబట్టి అధికార మార్పిడి జరిగి ఉండవచ్చనే అనుమానాలు బలం చేకూరుతున్నాయి. సెంట్రల్ కమిటీలోని సీనియర్ సభ్యులు మాజీ అధ్యక్షుడైన హు జింటావో మద్దతుదారులు అయినందువల్ల జీ జిన్పింగ్కి వ్యతిరేకంగా ఉన్నారు అని వార్తలు వస్తున్నా అసలు కారణం వేరే ఉంది. చైనాలోని పాఠశాల విద్యార్థులకి జీ జిన్పింగ్ పాఠాలు చెప్తున్నారు. వాటిని జీ జిన్పింగ్ ఆలోచనలు అనే పేరుతో చెప్తున్నారన్నమాట. ఇదే విషయం సీనియర్ కమిటీలోని సభ్యులకి నచ్చలేదు. ఇప్పటికే ఆ పాఠశాలలో మావో ఆలోచనల పేరుతో పాఠాలు నేర్పుతుండగా కొత్తగా జీ జిన్పింగ్ ఆలోచనల పేరుతో విద్యార్థులకు పాఠాలు నేర్పడం అనేది సెంట్రల్ కమిటీలోని సీనియర్ సభ్యుల ఆగ్రహానికి కారణమయ్యింది. అధ్యక్షుడి అధికారం చేపట్టినప్పటి నుండి జీ జిన్పింగ్ అటు మిలిటరీలో ఇటు ఆర్థిక విధానాలకు సంబంధించి తన అనుచరులకే పెద్దపీట వేస్తూ వచ్చాడు జీ జిన్పింగ్. నిజానికి జిన్పింగ్ అనుచరుల కంటే అనుభవము, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నా వాళ్ళని కాదని కేవలం తన అనుచరులకి కీలక బాధ్యతలు అప్పచెప్పడం సెంట్రల్ కమిటీ సీనియర్ సభ్యులకి ఆగ్రహానికి మరో కారణం. ప్రస్తుత చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యాంగ్ ని తదుపరి చైనా అధ్యక్షుడిగా జీ జిన్పింగ్ ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్నాడు గత కొంతకాలంగా. ఇది సెంట్రల్ కమిటీ సభ్యులకి నచ్చలేదు. వాంగ్ యాంగ్ అంత సమర్థుడైన విదేశాంగ మంత్రి కాదు.
ఎందుకంటే వాంగ్ యాంగ్ కొన్ని విషయాల్లో ఫెయిల్ అయ్యాడు. అవేంటో తెలుసుకుందాం. నో అందులో ఒకటి నూట యాభై కిలోమీటర్ల ట్రాఫిక్ బంద్. అదేంటంటే నెల రోజుల క్రితం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాని బెదిరిస్తూ రెండు వందల పర్సెంట్ టారిఫ్లను విధిస్తానని అనడం మీద వాంగ్ యాంగ్ చాలా తేలికగా తీసుకోవడమే కాదు, అప్పటికే చైనా పౌర పౌర విమానయాన సంస్థలు బోయింగ్ సంస్థకి ఆర్డర్ చేసిన విమానాలు చైనాకి చేరుకుంటే వాటి డెలివరీ తీసుకోకుండా తిరిగి అమెరికాకి పంపించేశాడు వాంగ్ యాంగ్. మరోవైపు చైనా నుండి దిగుమతి చేసుకుంటే రెండు వందల టారిఫ్ కట్టాల్సి వస్తుందని అమెరికన్ సంస్థలు అప్పటికే తాము ఇచ్చిన ఆర్డర్స్ని రద్దు చేశాయి. దాంతో షాంఘై పోర్టులో అప్పటికే అమెరికాకి వెళ్లాల్సిన కార్గో షిప్స్ ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. మరోవైపు చైనా ఫ్యాక్టరీల నుండి సరుకులు లోడ్తో వచ్చిన ట్రక్కులు పోర్టులో ఖాళీ లేనందువల్ల అన్లోడింగ్ చేయడానికి వీలు లేక పోర్టు బయట నిలిచిపోయాయి. మూడో రోజుకి పోర్టు నుండి నూట యాభై కిలోమీటర్ వరకు ట్రక్కులు నిలిచిపోయాయి. ఎవరికీ సమాచారం లేదు. షాంఘై పోర్టులో సరుకులు ఎందుకు అన్లోడ్ అవ్వడం లేదో కనీసం ఎగుమతి కోసం నిర్దేశించిన ఫ్యాక్టరీలకు సమాచారం లేకపోవడంతో వాళ్ళు ట్రక్కుల మీద లోడింగ్ చేయడం ఆపలేదు. ఫలితంగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడ్డది నేషనల్ హైవే మీద. ఇక్కడ అమెరికా ఒక గేమ్ ప్లాన్ చేసింది. మూడు రోజులు ఎగుమతులు ఆపితే చైనాలో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలన్నదే ఆ గేమ్ ప్లాన్. ఒకరోజు ఎగుమతులు ఆపితే నూట యాభై కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడితే, అదే నెల రోజులు అమెరికా తన దిగుమతులను ఆపితే, ఎగుమతుల మీద విపరీతంగా ఆధారపడ్డ చైనా నెల రోజులు ఉత్పత్తి ఆగిపోతే తట్టుకోలేదు. కానీ మూడు రోజులకే ఫ్యాక్టరీలలో ఉత్పత్తి ఆగిపోయింది. సో ఈ పరిస్థితి రాకుండా ఆపవచ్చు. కానీ వాంగ్ యాంగ్ నిర్వాకం వల్ల చైనాలోని లూప్ హోల్స్ బయటపడ్డాయి ఒకసారిగా. ఒకేసారి చైనా భారత్లకి టరిఫ్ విషయంలో ట్రంప్ హెచ్చరికలు చేసినా మన విదేశాంగ శాఖ మంత్రి శ్రీ జయశంకర్ గారు చేసిన వ్యాఖ్య ఇక్కడ ప్రస్తావనార్హమైంది. జయశంకర్ గారు గట్టి కౌంటర్ ఇచ్చారు అమెరికా వాళ్ళకి. అమెరికాకి అన్ని దేశాలు భయపడతాయేమో కానీ భారతదేశం భయపడదు అని తెగేసి చెప్పేశాడు అసలు. కానీ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యాంగ్ మాత్రం అమెరికా విమాన తయారీ సంస్థ బోయింగ్ విమానాలని వెనక్కి తిప్పి పంపాడు. ఇది షాంఘై పోర్టులో ఏర్పడిన ప్రతిష్టంభనకి ప్రతీకారంగా తీసుకున్న చర్య. మన విదేశాంగ శాఖకి మళ్ళా చైనాలోని విదేశాంగ శాఖకి తేడా ఏంటంటే, మన విదేశాంగ మంత్రి శ్రీ జయశంకర్ గారు ఒక డిప్లొమాట్ నుండి విదేశాంగ శాఖ మంత్రిగా ఎదిగారు. వాంగ్ యాంగ్ ఒక టెక్నోక్రాట్. అతనికి డిప్లొమసీ అంటే ఏమిటో తెలియదు కాబట్టి అనుభవం లేదన్నమాట. Xi జిన్‌పింగ్ కీలక స్థానాల్లో నియమించిన వారందరూ టెక్నోక్రాట్లే. ఎందుకంటే వాళ్ళందరూ జిన్పింగ్ మాటలో జిన్ వినాల్సిందే కనుక. చైనా సెంట్రల్ కమిటీ సభ్యులు విదేశాంగ మంత్రి వాంగ్ యాంగ్ని ఇష్టపడడం లేదు, ఎందుకంటే అతను కేవలం టెక్నోక్రాట్ మాత్రమే అని. అందువల్ల తన తరువాత వాంగ్ యాంగ్ని అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టాలనే ప్రయత్నానికి ముందుగానే పసిగట్టిన సెంట్రల్ కమిటీ సభ్యులు జీ జిన్పింగ్కి ఉద్వాసన పలికి ఉండవచ్చు అనుకుంటున్నారు. ఎందుకంటే చైనాలో అధ్యక్షుడి కంటే సెంట్రల్ కమిటీ అత్యంత శక్తివంతమైనది.
Xi jinping రెండు వారాల పాటు కనబడకపోయినా చైనా మీడియా, ముఖ్యంగా గ్లోబల్ టైమ్స్ ఎలాంటి వార్తను ప్రచురించలేదు. అంటే సెంట్రల్ కమిటీ ఆదేశాలు ఉండే అయ్యి ఉంటాయి. జీ జిన్పింగ్కి సన్నిహితులు అయిన సైనిక జనరల్స్ని ఒక్కొక్కరిని పక్కకి తప్పిస్తూ వాళ్ళ స్థానంలో జీ జిన్పింగ్కి అనుకూలంగా ఉండకుండా తటస్థంగా ఉండేవారిని నియమిస్తున్నది సెంట్రల్ కమిటీ. ఇప్పటికే జీ జిన్పింగ్ని నియమించిన సైనిక జనరల్స్లో చాలామందిని తప్పించగా కొద్దిమంది అనుచరులు మాత్రమే తమ పదవుల్లో కొనసాగుతున్నారు. మరోవైపు పాఠశాలల పుస్తకాలలో జీ జిన్పింగ్ ఆలోచనలు, సిద్ధాంతాల అంశాలను తీసేస్తున్నట్లుగా తెలుస్తున్నది. అయితే ఈ పరిణామాలు జీ జిన్పింగ్కి తెలియని కాదు, కానీ సెంట్రల్ కమిటీ నిర్ణయాలు ఏ అధ్యక్షుడు కూడా వ్యతిరేకించలేడు అని చరిత్ర. ఈ నెల ఆరు ఏడు తేదీల్లో బ్రెజిల్లో జరగబోయే బ్రిక్స్ సమావేశానికి జీ జిన్పింగ్ హాజరు కాబోడని ప్రకటించినా అది హడావిడిగా షెడ్యూల్లో నిర్ణయించారని ఆరోపించింది చైనా. భారత ప్రధాని మోదీజీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. కానీ బ్రిక్స్ సమావేశానికి మోదీజీ హాజరవుతుండటంతో తడబడిన చైనా లీ కయాంగ్ హాజరవుతారని ప్రకటించింది. ఈ లీ కయాంగ్ ఎవరనుకుంటున్నారు? చైనా యొక్క ప్రీమియర్ లీడర్, అంటే ప్రధాని అన్నమాట. లీ కయాంగ్ని మార్చి రెండు వేల ఇరవై మూడులో Xi jinping ప్రధానిగా నియమించాడు. అంటే రెండు వేల ఇరవై మూడులోనే జీ జిన్పింగ్కి ఉద్వాసన పలకడానికి నిర్ణయం జరిగిపోయిందన్నమాట. రెండు వేల ఇరవై మూడులో భారత్లో జరిగిన జీ ట్వంటీ సమావేశాలకి జిన్పింగ్కి బదులుగా లీ కయాంగ్ హాజరయ్యాడు. కానీ జిన్పింగ్కి మోడీజీ అధ్యక్షన జరుగుతున్న జీ ట్వంటీ సదస్సుకి రావడం ఇష్టం లేక లీ కయాంగ్ని పంపించాడని అనుకున్నారు. కానీ అది వాస్తవం కాదు. బ్రెజిల్లో జరగబోయే బ్రిక్స్ సమావేశానికి కూడా జిన్పింగ్ హాజరవడం లేదంటే సెంట్రల్ కమిటీ జిన్పింగ్ని పక్కన పెట్టినట్లే అనిపిస్తుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అన్నమాట ఇప్పుడు తెలుస్తుంది. జీ జిన్పింగ్కి అధికారంలోకి రావడానికి ముందు చైనా అధ్యక్షుడిగా పనిచేసిన హూ జింటావోని ఘోరంగా అందరూ చూస్తుండగానే అవమానించాడు జిన్పింగ్. అయితే రెండు వేల ఇరవై రెండు చైనా కమ్యూనిస్ట్ పార్టీ సమావేశం జరుగుతున్న వేళ అధ్యక్షుడు జిన్పింగ్ పక్కన సీట్లో మాజీ అధ్యక్షుడు హూ జింటావో కూర్చున్నాడు. ప్రోటోకాల్ ప్రకారం సమావేశంలో ఎవరికి వారు బిజీగా ఉన్న సమయంలో మాజీ అధ్యక్షుడు హూ జింటావో అస్వస్థతకు గురయ్యాడు. తన సీట్లో నుంచి లేవడానికి ప్రయత్నించి లేవలేకపోతున్న సమయంలో పక్కనే ఉన్న జిన్పింగ్ సహాయం చేయకపోగా అసహనంగా ఉండిపోయాడు. తప్పితే కనీసం గార్డులను పిలిచి హాస్పిటల్కి తీసుకెళ్లమని కూడా చెప్పలేదు. చివరికి ఒక సహాయకుడు వచ్చి హూ జింటావోని సీట్లో నుంచి పైకి లేపి హాల్ నుంచి బయటికి తీసుకెళ్లే క్రమంలో హూ జింటావో జిన్పింగ్తో మాట్లాడాలని ప్రయత్నించగా జిన్పింగ్ ప్రతిస్పందించకుండా ఉండిపోయాడు. ఇది లైవ్లో కెమెరాలలో రికార్డ్ అయింది, ప్రపంచం మొత్తం చూసింది. అయితే చైనాలో ఎక్కడ ఆ క్లిప్పింగ్ క్లిప్పింగ్స్ కనబడకుండా నిషేధం విధించాడు జిన్పింగ్. కానీ చైనాలో తప్ప మిగతా దేశాలలో ఆ దృశ్యం అందుబాటులో ఉంది ఇప్పటికీ కూడా.
గత జూన్ నెల మొదటి వారంలో బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకో చైనా పర్యటనకు వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ స్వాగతాలు, పెద్ద హాల్లో సెట్టింగ్ వేసి అక్కడ సమావేశాలు లాంటి ఆర్భాటాలు ఏవీ కనిపించలేదు. ఈ విషయాన్ని బెలారస్ దేశపు ప్రెస్ బయటపెట్టింది. అలాగే ఆ సమావేశంలో పాల్గొన్న జిన్పింగ్ అలసిపోయినట్లుగా అసహనంగా కనిపించాడు. అంటే జిన్పింగ్ అధికారాల మీద సెంట్రల్ కమిటీ కోత పెట్టి చాలా కాలం అయిందన్నమాట. సెంట్రల్ కమిటీలో ఉన్న సీనియర్ సభ్యులలో అధికార భాగం హూ జింటావోకి విధేయులు కాబట్టి మాజీ అధ్యక్షుడికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటున్నారు. ఇప్పుడు సెంట్రల్ కమిటీ ఎప్పుడూ అధ్యక్షుడిని రాజీనామా చేయమని అడగదు, కానీ అధికారాల మీద కత్తెర వేస్తుంది, చేసింది చాలులే కానీ దిగిపోమని. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే, చైనాలో ఇదంతా గమనిస్తూ ఉంటే మరో గాల్వన్ ఉదంతం జరగబోతుందా అని అనిపిస్తుంది. ఎస్, చైనాలో అంతర్గత రాజకీయ సంక్షోభం ఏర్పడినప్పుడు లేదా ప్రజల్లో ఆర్థికపరమైన అశాంతి నెలకొన్నప్పుడు బయట దేశాలలో అలజడి సృష్టించి ప్రజల దృష్టిని మరల్చడం అలవాటు. ఇప్పటికే ఆ పని మొదలుపెట్టేశారన్నమాట. చైనా వెస్ట్రన్ థియేటర్ కమాండ్కి సైనిక ఇన్ఛార్జిని మార్చేశారు. వెస్ట్రన్ థియేటర్ కమాండ్ పరిధిలోనే లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశాలు ఉన్నాయి. ఈసారి అరుణాచల్ ప్రదేశ్లో చొరబాటుకు ప్రయత్నించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బహుశా వచ్చే శీతాకాలంలోనే ఇది జరగవచ్చు, లేదా లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశ్లో ఏకకాలంలో చొరబాటుకు ప్రయత్నించవచ్చు. కోవిడ్ సమయంలో గాల్వాన్ లోయలో చొరబాటుకు ప్రయత్నించి రెండేళ్ల పాటు ఉద్రిక్తతని కొనసాగించినట్లుగానే ఈసారి అరుణాచల్ ప్రదేశ్ దగ్గర చేయవచ్చు. కానీ నష్టం ఇరువైపులా భారీగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుత విదేశాంగ మంత్రి వాంగ్ యాంకి అధ్యక్ష బాధ్యతలు బాధ్యతలు అప్పచెప్పవచ్చు సెంట్రల్ కమిటీ. ఇలాంటి విషయాలను మీరు ముందుగా తెలుసుకోవాలంటే Mr Mask ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. మీ యొక్క అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.